Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో హాట్ హాట్గా బీసీ కులగణనకు సంబంధించి 56% బీసీ జనాభా ఉన్నట్టుగా రాష్ట్ర డెడికేటెడ్ కమిటీ బీసీ నివేదికను తయారు చేసింది. దాన్ని రేపు క్యాబినెట్ లో చర్చించి అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రంలో ఏదైతే 42% రిజర్వేషన్ కు కట్టుబడి ఉన్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నప్పటికీ గతంలో 37% ఉన్న రిజర్వేషన్ ను బీఆర్ఎస్ పార్టీ 27% కుదించడం వల్ల బీసీలు నష్టపోయారు. అందుకోసమని గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో బీసీ డెడికేషన్ కమిటీ బీసీ కులగణన చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా 46% హిందూ బీసీ జనాభా, 10% ముస్లిం బీసీ జనాభా, 56.33% బీసీ జనాభా ఉన్నదని తేల్చి చెప్పడం జరిగింది. తద్వారా బీసీలకు రాజకీయ పరంపరమైన అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో 42% రిజర్వేషన్ దక్కనున్న అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దాంతో పాటు వెంటనే ఫిబ్రవరి 15 లోపు ఎన్నికల షెడ్యూల్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఆ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి ఓకే యా బీసీలు 56.33 రిజర్వేషన్ శాతం. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఇంత పెద్ద కులగణన సర్వే జరగలేదు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. బీసీలకు లబ్ధి చేయడం కోసమే సంవత్సర కాలంగా డెడికేషన్ కమిటీ కులగణన సర్వే చేసింది. అందులో భాగంగానే విజయవంతంగా పూర్తి చేశామని చెప్తా ఉన్నారు. రేపు క్యాబినెట్ లో ఆమోదం, అసెంబ్లీలో చర్చ, ఆ తదనంతరం రిజర్వేషన్ పై ప్రకటన, ఆ తదనంతరం ఈసీకి అప్పగింత, ఆ తదనంతరమే ఎన్నికల షెడ్యూల్ అనే విధంగా తెలంగాణ రాష్ట్రంలో హాట్ హాట్ గా నడుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానున్నట్టుగా తెలుస్తా ఉంది. వడివడిగా అడుగులు వేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి బీసీ సామాజిక ప్రకారం ఏదైతే కులగణన దేశానికే దిక్సూచి అన్న ఉత్తమ్, కుల గణనలో విజయవంతమయ్యామన్న పొన్నం, క్యాబినెట్ సబ్ కమిటీ నివేదిక ఆ సర్వే రిపోర్ట్ ను చూపిస్తున్నటువంటి మంత్రులు, నేడు సబ్ కమిటీకి ఎస్సీ వర్గీకరణ నివేదిక అందించనున్న ఏకసభ్య న్యాయ కమిషన్ రేపు క్యాబినెట్ అసెంబ్లీలో చర్చ. అయికపోతే పొంగులేటి సీనన్న సంచలనాలకు మారుపేరుగా ఉన్నారు. ఆ 15న సర్పంచ్ల ఎన్నికల షెడ్యూల్ అంటున్నారు. సాదా బైనామాల పరిష్కారానికి నెలగడువు. ఓకే, ఫిబ్రవరి 15న సర్పంచ్ల ఎన్నికల షెడ్యూల్ ఇచ్చి దాదాపుగా 21 రోజు పరిధి లోపట, అంటే ఈ 15 అదొక 6 అంటే మార్చి 7 లోపల కంప్లీట్ చేస్తాము అని చెప్తా ఉన్నారు. మరి అవుతుందా కాదా, సాధ్యాసాధ్యాలపై చూడాలి.
టైటిల్ ఇది ఇచ్చిర్రు, సాదా బైనామాల ముచ్చట చేసిర్రు ఇది. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు, the spinal con of Telangana Sridhar Babu గారు నిన్న ఏది గర్ల్స్ రన్ కదా, హెల్తీగా ఉండడం కోసం గర్ల్స్ చైల్డ్ రన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి ఆ విజేతలకు బహుమతులు అందజేసిన మంత్రి శ్రీధర్ బాబు గారు, అవి మనం ఆ విజువల్స్ మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు. ఇకపోతే మనం ఈ ఇష్యూస్ ఓకే, ఆ ఇష్యూస్ వచ్చేసరికి గర్ల్స్ యాక్టివ్ రోల్లో ఉండాలి అన్న ఉద్దేశంతో చేస్తా ఉన్నారు. ఉత్సాహంగా రన్ ఫర్ గర్ల్ చైల్డ్ వారికి విజేతలకు మెమెంటోలు అందజేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, బహుమతులు అందజేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించి 5K, 10K, 21K విభాగాల్లో రాణించిన ఈ రన్ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించి ఆ విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అభాగ్యుల అభ్యున్నతికి తెలంగాణ సేవా భారతి, ఇది తెలంగాణ సేవా భారతి ఆధ్వర్యంలో చేస్తున్నట్టుగా ఉంది. అభాగ్యుల అభ్యున్నతికి సేవా భారతి చేస్తున్న సేవా కార్యక్రమాలను వారు కొనియాడారు, దానికి సంబంధించి కృషి చేశారు. వెనుకబడిన ప్రాంతాల్లో ఆడపిల్లల సాధికార కోసం ఉద్దేశించిన కార్యక్రమాలు అభినందనీయమన్నారు. సేవా భారతి ఇప్పటికే 10,000కు పైగా బాలికల జీవితాలను ప్రభావితం చేసిందని, 2030 నాటికి 1,00,000 మంది బాలికలకు ఆ లక్ష్యంతో ముందుకు సాగాలని శ్రీధర్ బాబు గారు సూచించారు. ఈ కార్యక్రమంలో global data director Rajiv Gupta, Palakti Shyampal Reddy, Freedom Oil GM Chetan Seva Bharati పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఇకపోతే మెయిన్ న్యూస్ వచ్చేసరికి విశ్వ విజేతగా world women's India women's under 19 world cup లో వరుసగా రెండో టైటిల్, ఫైనల్స్ లో సౌత్ ఆఫ్రికాపై గ్రాండ్ విక్టరీ. 2023 టోర్నీలోనూ విజయం మనదే. ఫైనల్లో తెలంగాణ యువతి ఆల్రౌండ్ ప్రదర్శన, దక్షిణాఫ్రికాపై 9 వికెట్లతో భారీ విజయం. కొద్దిగా మన తెలుగులో అదరగొడతా ఉన్నట్టున్నారు. మొన్న తెలుగు కుర్రాడు ఇంగ్లాండ్ మీద కూడా రఫాడిచ్చిందా. తెలుగు తేజాలు గొప్పగా రాణిస్తున్నారు క్రికెట్ లో. ఇకపోతే భర్త కిడ్నీ అమ్మేసిన భార్య 10 లక్షలు రావడంతో లవర్తో పరార్, పశ్చిమ బెంగాల్లో ఘటన. అయ్యో, పశ్చిమ బెంగాల్ అనగా పశ్చిమ బెంగాల్లో నిన్న దేవుడా అయ్యో దేవుడా ఎక్కనో నువ్వు అని ఒక ఎంపీ కన్నీరు పెట్టిందా? ఎన్నో నరేష్ న్యూస్ ఏడుంది నాని? ఎంపీలపై కాలేయాలపై బ్లాక్ లిస్ట్ పేరుతో భూతందా. యా, యూపీ మహాకుంభమేళ నడుస్తా ఉంది. ఆధ్యాత్మికతకు ప్రపంచానికి దైవత్వాన్ని చూపిస్తున్న నేలగా, గంగా యమునా సరస్వతి నదుల పుణ్యక్షేత్రంగా దాదాపు 45 కోట్ల జనం యూపీకి వచ్చి దేవుడు ఇక్కడే కొనియాడుతా ఉన్నాడు, దేవుడు ఇక్కడికి వస్తే దేవుడి దర్శనం జరిగినట్టే అని భావిస్తున్న తరుణంలో ఒక దళిత మహిళకు కళ్ళు బీకేసి, ఎముకలు విరిచేసి, గ్రూప్ అత్యాచారం చేసేసి చంపేసిన ఘటన. దేవుడు ఎక్కడున్నాడు, రాముడు ఎక్కడున్నాడు, సీత ఎక్కడున్నది, కుంభమేళ జరుగుతా ఉన్నది, దైవత్వం ఏడుంది, అయోధ్య ఆడనే ఉంది, మొత్తం దైవత్వం అంతా ఆడనే ఉంది, ఎందుకు ఈ అన్యాయాలు జరుగుతా ఉన్నాయని ఎస్పీ సమాజ్వాదీ ఎంపీ అవధేష్ ప్రసాద్ ఏడుస్తా ఉన్న దృశ్యం చూడొచ్చు. ఒకసారి జూమ్ చేయనాడు చూడు అవస్థ ఎంత ఘోరం. కళ్ళు పీకేసి ఎముకలు విరిచేసి యూపీలో దళిత యువతి దారుణ హత్య, గ్యాంగ్ రేప్ జరిగినట్టు అనుమానం, పోలీసులు స్పందించలేదని బాధిత కుటుంబాల ఆరోపణ. బీజేపీ పాలిత ప్రాంతాల్లో దళితులకు ప్రతి క్షణం దళితులపై దాడులే జరుగుతాయి. బీజేపీ పాలిత ప్రాంతాల్లో ప్రతి నిత్యం దళిత సోదరులు కన్నీటితోటే బతుకుతారు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో దళిత వ్యతిరేకి బీజేపీ. ఘటనపై కన్నీళ్లు పెట్టుకున్న ఎస్పీ ఎంపీ రామ్ సీత, రాముడా సీత దేవుడా మీరు ఎక్కన్నారా అని ఆవేదన కన్నీరు పెట్టుకుంటున్న ఎస్పీ ఎంపీ అవధేష్ ప్రసాద్. ఏం సమాధానం చెప్తావు మోడీ? ఏం సమాధానం చెప్తావు? ఈ పాపం ఎవరిది? రాముందా, సీతదా, మీ ఆయన ఎవలే ముఖ్యమంత్రి యోగిదా, లేకపోతే నీదా? ఏం సమాధానం చెప్తావు? కళ్ళు బీకుడేంది, ఎముకలు విరిచేసుడేంది, గ్యాంగ్ రేప్ చేయడం ఏంది, సమాధానం చెప్పనీకి పోలీసులు పట్టించుకోకపోవడం ఏంది, మొన్న మధ్యలో అట్లా జరిగింది ఏంది ఇదంతా? యూపీలా కుంభమేళ నడుస్తా ఉంది, ప్రపంచానికి ఆధ్యాత్మికతను చూపిస్తున్న దేశంలా, రాష్ట్రంలా, ఆ ప్రాంతంలా అక్కడే ఒక దళిత మహిళ కళ్ళు బీకి ఎముకలు విరిచేసి మానభంగం చేసి హత్య చేస్తే పోలీసు పట్టించుకోలేదట. యూపీ అంటేనే అట్లుంటది, మారదు. అమెరికా ఉత్పత్తులపై సుంకాలు పెంపు, యుఎస్ కు షాకిచ్చిన కెనడా, మెక్సికో ట్రంప్ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రతీకార చర్యలు. అమెరికా నిర్ణయంపై WTOలో సవాల్ చేస్తామని చైనా వార్నింగ్. మోడీ ఎడవైన మిస్టర్ పిఎం సాబ్, ప్రధానమంత్రి మోడీ గారు, అమెరికా మన భారతీయులపై ఉక్కు పాదం మోపుతుంది కదా, కెనడాను చిన్న మాట అన్నందుకే వాళ్ళపై సుంకాల టారిఫ్ పెంచిర్రు. మరి మన భారతదేశం అమెరికా ఉత్పత్తులపై ఎందుకు సుంకాలు పెంచడం లేదు? మోడీకి ఎందుకు భయపడడం? అంత పెద్ద దేశం, అంత చిన్న మోడీ, ఆ ట్రంప్కు మోడీ ఎందుకు భయపడడం?
ఇదొకటి. వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిగా చెప్దాం. ఆయన బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా తెలవాలి. కమిటీలపై కాలయాపన, పార్టీ అనుబంధ సంఘాలపై బీఆర్ఎస్ సైలెంట్. ఏళ్లుగా కొత్త వారికి నో ఛాన్స్. కొన్ని సంవత్సరాలుగా పాత కమిటీలే కంటిన్యూ చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆశావాహులు ఎదురు చూస్తా ఉన్నారు. జై కొట్టి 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 బీఆర్ఎస్ కార్యకర్తల చేతులు విరిగిపోతున్నాయి. క్యాడర్లో పెరుగుతున్న నిరాశ, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకుల్లో అసంతృప్తి. నిరసన దీక్షలకు పిలుపునిస్తారు, నాయకులు అటెండ్ కారు. నిరసన దీక్షలకు పిలుపునిస్తారు, నాయకులు ఎక్కడో ఉంటారు. అభాగ్యులను ఆదుకోవాలని చెప్తారు, నాయకులు అటెండ్ కారు. అసెంబ్లీకి బోరు, చర్చ చెయ్యరు, ఫామ్ హౌస్ నుంచి బయటికి వెళ్ళరు. ఇది బీఆర్ఎస్ లో జరుగుతున్నది. రాష్ట్ర కమిటీ 8 ఏళ్ల క్రితం నియమించింది. అప్పటి నుంచి మళ్ళీ కమిటీలు వేయలేదు. కేవలం జిల్లా అధ్యక్షుల వరకు మాత్రమే నియామకాలు చేపట్టి మిగతా కార్యవర్గాన్ని ప్రకటించలేదు. ఇన్నాళ్ళు ఏక వ్యక్తి కమిటీ తరహాలోనే ఉన్నాయి. బీఆర్ఎస్ లో ఇప్పటికి కూడా ఏక వ్యక్తి తరహాలోనే నడుస్తా ఉంటాయి. రోజు రోజుకి క్యాడర్ లో నిరాశ పెరుగుతుంది. కొందరు పార్టీని సైతం వీడుతున్నారు. ఇటీవల ఆ కార్యక్రమంలో బీఆర్ఎస్వి కమిటీలను త్వరలోనే ఏర్పాటు చేద్దామని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించిన దానికి ఇంకా ఎంత సమయం పడుతుందో తెలియని అనుమానాలు అట్లున్నది. మనం సార్ది 42%కి తగ్గదు బీసీ రిజర్వేషన్లు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అమలు. సీఎం రేవంత్ రెడ్డి అవసరమైతే అంతకంటే ఎక్కువ ఇద్దాం. బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫారసు కట్టుబడి ఉందాం. ప్రభుత్వ పరంగా అమలుకు న్యాయపరమైన సమస్యలు వస్తే పార్టీ పరంగా అమలు చేద్దాం. మంత్రుల సమావేశంలో సీఎం వెల్లడి. ఓకే. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు కొత్తగా 2.24 లక్షల దరఖాస్తులు. ఇందులో 19,193 అప్లికేషన్లు ఓకే. 1,44,784 రిజెక్ట్. 59,000కు పైగా దరఖాస్తులపై తేల్చని అధికారులు. చివరి దశకు దరఖాస్తుల ఆన్లైన్ అప్లోడ్. ఇప్పటికే 5.8 లక్షల మంది అనర్హుల గుర్తింపు. వారిలో 18,180 మందికి నగదు బదిలీ. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో మిగిలిన వారికి మిగిలిపోయిన నగదు జమ. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కన్నా ముందే మనం ఈ కార్యక్రమం చేసినాం కాబట్టి అందరికీ మనము ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే టుడే ఆన్వర్డ్స్ ఎమ్మెల్సీ నామినేషన్స్. నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లు కరీంనగర్, నల్గొండ కలెక్టరేట్ లో పూర్తి. 2 టీచర్ 1 గ్రాడ్యుయేట్ స్థానాలకు ఎన్నికలు. ఓకే. ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి. వరంగల్ బీసీ రాజకీయ యుద్ధ భేరి సభలో వక్తల పిలుపు. ఎవరే వక్తలు? రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 ఏళ్ళు పట్టింది తీన్మార్ మల్లన్న. ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకెళ్లాలని సూచన. బీసీ కొంచెం తిరకాసు ఉంటుంది. బీసీ ఉద్యమం అంటే అల్లా టప్ప కాదు ఆర్ కృష్ణయ్య, నువ్వే చెప్పాలి నాయ. ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమం అంటే అల్లా టప్ప కాదట. నరేష్ ఎడవైనవే 37% ఉన్న బీసీ రిజర్వేషన్ ను 23%కి కేసీఆర్ తగ్గితే ఎడబోయి పన్నవే కృష్ణయ్య. రేపు క్యాబినెట్ అసెంబ్లీ ఉదయం 10 గంటలకు అసెంబ్లీ హాల్లోని మంత్రివర్గ సమావేశం. ఈ నెల 4న రాష్ట్ర క్యాబినెట్ సమావేశం కానున్నది. అదే రోజు అసెంబ్లీ ప్రత్యేక సమావేశాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. ఏదైతే బీసీ కమిషన్ అదేవిధంగా ఏకసభ్య న్యాయ కమిషన్ తమ నివేదికను క్యాబినెట్ సబ్ కమిటీకి సోమవారం అందజేయనున్న ఈ రెండింటిపై మంగళవారం క్యాబినెట్ లో భేటీలో చర్చించి ఆమోదిస్తారు. అనంతరం ఉదయం 11 గంటలకు అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో చర్చించి ఆమోదిస్తారు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తారు. మంచి నిర్ణయం. పొంగులేటి ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్, 15 లోపు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని పొంగులేటి సీనన్న చెప్తా ఉన్నారు. మనం ఇస్తే వాళ్ళు ఇవ్వాల్సిందే, అంతే, ఒకరు ఇస్తే ఒకరు ఇవ్వాల్సిందే. 42 కాదు సార్, 56 ఇచ్చేసేయండి మాకు వెళ్ళిపోతుంది. రైట్. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.